అన్నదానం విశిష్టత. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం లేనిది ఏ ప్రాణి జీవించలేదు. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం. అమ్మను నిత్యం కొలిచే వారికి అన్నపానాదులకు ఎటువంటి లోటుండదు. ప్రతినిత్యం భోజనం చేసేటప్పుడు అమ్మను కృతజ్ఞతాపూర్వకంగా ధ్యానం చేసుకుని విశ్వంలో మనతో పాటు ఉండే అనేకానేక జీవులకు బలిబుక్కులు సమర్పించి భోజనం చేసిన వారికి అతిథి అభ్యాగతి సేవ, ఆపన్నులకు ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదాన్ని అందించే వారికి ఆ తల్లి అనుగ్రహం ఉంటుందని శాస్త్రవచనం. అన్నదానం కోటి గోవుల దాన ఫలితంతో సమానమైనది. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలన్నింటిలోకెల్లా అన్నదానం మిన్న. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని పెద్దలు చెప్తారు. మనిషి ఆశకు అంతు లేదు, అదుపు అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తి పరచలేకపోవచ్చు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు కూడా ఉన్నారు. ఆకలి గొన్నవారికి అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెప్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి వర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. దీని తాత్పర్యం, ప్రాణులు అన్నము వలన కలుగుచున్నవి. అన్నము వర్షము అంటే మేఘము వలన కలుగుచున్నది. మేఘము యజ్ఞము వలన కలుగుచున్నది. ఇట్టి యజ్ఞము కర్మ వలన కలుగుచున్నది. త్రేతాయుగము, ద్వాపర యుగాల్లో యజ్ఞయాగాదులు తపస్సుల ద్వారా మానవులు మోక్షం పొందారు. కలియుగంలో దాన ధర్మాలు, దైవారాధన, నామపారాయణ, నామస్మరణ మొదలైన వాటి ద్వారా సులభతరమైన మోక్ష మార్గాన్ని దైవం ప్రసాదించాడు. దాన ధర్మాలు ఎవరికున్నంతలో వారు చేసుకోవచ్చు. దానం అనేది మనస్ఫూర్తిగా చేయాలి, ఆడంబరాలకు పోనవసరం లేదు. దానాలు ఎన్నో రకాలు. దానాల్లో కూడా అన్నదానం, వస్త్రదానం, జలదానం, గోదానం, కన్యాదానం, సువర్ణదానం, భూదానం మొదలైనవి విశిష్టమైనవి. మనిషిని పూర్తిగా తృప్తిపరిచేది అన్నదానం, దాహార్తిని తీర్చేది జలదానం. వేసవి కాలంలో బాటసారుల దాహాన్ని తీర్చడం ద్వారా వారికి మనమెంతో మేలు చేసిన వారమవుతాం. వస్త్రదానం చేస్తే సాక్షాత్తు భగవంతుడికే వస్త్రాన్నిచ్చిన పుణ్యం కలుగుతుంది. ఎండ, వాన, చలి నుండి పేదలను కాపాడిన తృప్తి దక్కుతుంది. మనం చేసే దానంలో ఏ స్వార్థం లేకుండా, ఫలితం ఆశించకుండా చేస్తే ఆ దానాన్ని గ్రహించడానికి దేవుడే వస్తాడట. కర్ణుడు, బలిచక్రవర్తి మొదలైన వారి దగ్గరికి భగవంతుడే యాచకుడిగా వచ్చి దానం స్వీకరించి వారికి మోక్షాన్ని ప్రసాదించినట్టు పురాణ ఇతిహాసాల ద్వారా మనకు తెలుస్తుంది. ఒక మనిషి మరణించిన అతడు చేసిన దాన ధర్మాల వలన ఆజన్మాంతరం అతడి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. దానగుణం లేని మనిషికి మోక్షం కలగదు. ప్రత్యుపకారం ఆశింపక చేసే దానం అత్యున్నతమైనది. ఆకలితో ఉన్నవారికి, అనాథలకు, పేదలకు, రోగులకు, వికలాంగులకు, అన్న వస్త్ర ఔషధులు మొదలైనవి లేని వారికి దానం చేస్తే దానిని పాత్రత దానము అంటారు. అన్నదానం చేయటంలో ఏమాత్రం పక్షపాత వైఖరి కానీ పరమత భేద వైఖరి ఉండకూడదు. సంపద గలవారికి, అధికారం గలవారికి, బంధుమిత్రులకు ప్రత్యేకంగా ఆతిథ్యం ఇస్తూ పేదవారిని తక్కువ చేసి చూస్తే అది అపాత్ర దానమవుతుంది. ఆర్థిక స్తోమత లేని, శారీరక శక్తి లేని వృద్ధులకు, అభాగ్యులకు సాక్షాత్తు భగవంతునికే అన్న నివేదన సమర్పిస్తున్నామన్న భావన చెందుతూ మనస్ఫూర్తిగా అన్నదానం చేస్తే ఆ పుణ్యఫలం రెట్టింపు అవుతుంది.
పేదవారిని పక్కన పెట్టి అయిన వారికి ముందుగా వడ్డిస్తే అన్నదాన పుణ్యఫలం లభించదు. అన్నదానం అంటే మనతో ఏ సంబంధం లేనివారు, నిరుపేదలను, దరిద్ర నారాయణులు భగవంతునిగా భావించి చేసే మహత్కార్యం అది. అన్నదానం జరిగే చోటుకు భగవంతుడు పేదవారిగా రూపం దాల్చి వస్తాడు అని పురాణ ఆధారాలున్నాయి. లేనివాడికి పట్టెడన్నం ప్రేమతో పెడితే వారి దేహాత్మలోని పరమాత్మ సంతృప్తి చెంది వారు వేద ఆశీర్వచనాలు ఇవ్వకున్నా అంతకు మించి దీవిస్తారు. మన పేరు వారికి తెలియకున్నను వారంటారు, ఏ తల్లిదండ్రులు కన్నబిడ్డో, మా అయ్య, మా దొర, మా దేవుడు కడుపు నిండా కమ్మని అన్నం పెట్టించాడు, ఆయన కడుపు సల్లగుండా, భార్యాపిల్లలు సల్లగుండా వంత అని నిండు మనసుతో దీవిస్తారు. నిజంగా ఆ దీవెనలు దాతకు జీవిత పర్యంతమే కాదు, వచ్చే జన్మకు ఆ పుణ్యఫల దీవెనలు సంప్రాప్తిస్తాయి. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ కర్ణునికి అన్ని సౌకర్యాలు లభించాయి, స్వాగత సత్కారాలు లభించాయి. ఏది కావాలంటే అది పొందే అవకాశం ఉంది, అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఏం లాభం? కర్ణుడికి ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. ఎంత తిన్నా కడుపు నిండినట్టుండడం లేదు, సంతృప్తి అనేది లేదు. ఎందుకు ఈ విధంగా ఉంటుందో అతనికి అర్థం కావడం లేదు. ఇదే మాట దేవేంద్రుడిని అడిగాడు కర్ణుడు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతో, నీవు అనేక దానాలు చేశావని, అడిగిన వారికి లేదనకుండా ఇచ్చే దానకర్ణుడివని చెప్తారు. మరి ఎప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగాడు. దానికి సమాధానం లేదు. నేనెన్నో దానాలు చేశాను గాని అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడు కర్ణుడు. పోనీ అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు. కాస్త ఆలోచించి కర్ణుడు చెప్పాడు, అవును, ఓ బీదవాడు నా దగ్గరకు వచ్చి అన్నం పెట్టించమని అడిగాడు. అప్పుడు నేను ఏదో ధ్యాసలో ఉండి నాకు అవకాశం లేదు గాని అక్కడ ఆ ఇంటికి వెళ్ళు అని ఒక ఇంటిని చూపించానని చెప్పాడు. అన్నదానం చేసే ఇంటిని చూపించిన నీ వేలిని నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. సరేనని ఆ వేలిని నోట్లో పెట్టుకున్నాడు కర్ణుడు. ఒక్క గుటక వేశాడు. ఆ క్షణంలోనే అతని కడుపు నిండిపోయింది. అంతవరకున్న అసంతృప్తి మటుమాయమైంది. ఎనలేని తృప్తి కలిగింది. ఈ కథనం ద్వారా అన్నదానం యొక్క మహత్యం, దాని ప్రాశస్త్యం తెలుస్తుంది.
చాలామంది అన్నదానం ఎందుకు చేయాలి అనే ప్రశ్నకు మెదలాడే ప్రశ్నలెన్నో. అన్నదానం చేయడంలో ఒక పరమార్థంతో పాటు ఆనందం ఉంది. ఇది కేవలం ఆహారం అందించడమే కాదు, భౌతిక శరీరాన్ని అన్నమయ కోశం లేదా ఆహార శరీరం అని పిలుస్తాము. ఎందుకంటే ఇది ఆహార పోషకాలతో కూడి ఉన్నది. అన్నదానం చేస్తే వారికి శరీరాన్ని అందిస్తున్నట్లే. ఆహారం పట్ల కొంత స్పృహని, అవగాహనని మీలో కలగజేయడానికి అన్నదానం మీకు ఒక గొప్ప అవకాశం. మీరు దానిని ఆహారంగా మాత్రమే చూడొద్దు, అది జీవితం. మీ ముందు ఆహారం ఉన్న ప్రతిసారి అది వాడిపడేసే పదార్థంలో కాకుండా అది జీవం అని అర్థం చేసుకోవాలి. మీ జీవితాన్ని ఉన్నతం చేసుకోవాలనుకుంటే మీరు తప్పనిసరిగా ఆహారాన్ని, నీటిని, గాలిని, భూమిని ఒక జీవంగా చూడాలి. ఎందుకంటే మీ శరీర నిర్మాణానికి ఇవే ముఖ్యమైన పదార్థాలు. మీరు వీటిని జీవాధారంగా ఆశ్రయిస్తే అవి మీ శరీర నిర్మాణంలో చాలా భిన్నంగా ప్రవర్తిస్తాయి. అలా కాక మీరు వాటిని ఒక పదార్థంగా చూస్తే మీ వ్యవస్థ మార్కెట్లా తయారవుతుంది. ప్రేమ, అంకిత భావంతో వడ్డించి అన్నదానం చేయడం ద్వారా మీకు ఎదుటివారితో ఒక లోతైన సంబంధం ఏర్పడుతుంది. మీరు దీనిని గొప్ప అంకిత భావంతో చేయాలి. ఎందుకంటే దీని ద్వారా ఒకరికి జీవితాన్నిచ్చే అవకాశం మీరు పొందుతున్నారు కాబట్టి. భోజనం చేసే ముందు మొదటి ముద్దను పరమేశ్వరార్పణం చేసి దానిని కాకులకో, ఇతర పక్షులకో, ప్రాణులకో పెడతారు. ఇలా చేయడం వలన భగవంతుడికి సమర్పించినట్లవుతుంది. ఇక అన్నం తినే ముందు కొద్దిగా అన్నాన్ని కాకులకు వేయటం వలన శని దోషాల నుంచి బయటపడవచ్చునని కూడా చెప్తారు. ఇలాంటి విషయాలు పాటిస్తుంటే మనకు, మన ఇంటిల్లపాదికి ఆయురారోగ్యాలకి ఎటువంటి లోటు ఉండదు. అందరి ఆలోచనలు సన్మార్గంలో నడుస్తాయి. తినే పదార్థాలని వృధా చేయకుండా సద్వినియోగం చేస్తూ ఉంటే ఆ అన్నపూర్ణమ్మ తల్లి నిత్యం మన ఇంట్లో ధాన్యరాశుల్ని కురిపిస్తుంది. అలక్ష్యం చేస్తే భుక్తి కోసం పెంపర్లాడక తప్పని పరిస్థితిని చవిచూడవలసి వస్తుంది. మనిషి పుట్టినప్పుడు ఏమీ తీసుకురాడు. ఈ మధ్యకాలంలో ఏం సంపాదించినా, ఎంత కూడబెట్టినా పోయేటప్పుడు ఎవరూ ఏమీ తీసుకువెళ్ళరు. కేవలం మంచి.